కలకాలం నిలిచి ఉండే ఒక నగరాన్ని ఊహించుకోండి. అది అంత పురాతనమైనది, పవిత్రమైనది. దాని ధూళి కూడా శాశ్వత కథలను గుసగుసలాడుతుంది. హిందూ పురాణాల ప్రకారం ఒక వ్యక్తి కాశీ పట్టణంలో చనిపోతే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే మరణిస్తున్న వ్యక్తి చెవిలో తారక మంత్రాన్ని చెబుతాడు. పునర్జన్మ ఉండదని, మోక్షం లభిస్తుందని నమ్మకం. ఇది కేవలం ఒక నగరం కాదు, మోక్షానికి ఒక ద్వారం. లెక్కలేనన్ని వేల సంవత్సరాలుగా దైవిక గాథలతో చిత్రీకరించబడిన ఒక కాన్వాస్. ఆధ్యాత్మిక అన్వేషకులు మరియు చరిత్ర ప్రియులందరికీ కాలాతీత నగరమైన కాశీకి, దీనిని వారణాసి అని కూడా పిలుస్తారు, స్వాగతం. మన ప్రయాణం బ్రహ్మ కూడా పుట్టకముందే ప్రారంభమవుతుంది. స్కంద పురాణంలోని కాశీ ఖండం ప్రకారం భవిష్యత్తులో జన్మించే జీవరాశుల పాప పుణ్యాలను తన దివ్య దృష్టితో చూసిన పరమేశ్వరుడు తన మంత్రశక్తితో మరియు మనోబలంతో భూమిపై మొట్టమొదటి నగరమైన కాశీని నిర్మించాడు. అందుకే దీనిని మోక్షపురి, శివపురి, అవిముక్త క్షేత్రం అని పిలుస్తారు. యుగాలతో, యుగాంతాలతో సంబంధం లేకుండా బ్రహ్మ ఆయుష్షు తీరిపోయే చివరి క్షణం వరకు ఇది భూమిపై ఎప్పటికీ అలానే ఉంటుంది. ప్రళయాలు వచ్చినప్పుడు కూడా పరమేశ్వరుడు కాశీని తన త్రిశూలం మీద పెట్టుకుని కాపాడుతూ ఉంటాడు. కాశీ అంటే దాని పవిత్ర ఘాట్లకు పర్యాయపదం. వాటిలో రెండు మోక్షానికి చాలా ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయి. మొదటిది మణికర్ణిక ఘాట్. దీనిని మహాశ్మశానం అని కూడా పిలుస్తారు. విష్ణువు 1000 సంవత్సరాల తపస్సు శివుడి కుండలం పడటంతో ఏర్పడిందని, ఇక్కడ అంత్యక్రియలు జరిగితే జనన మరణ చక్రం నుండి బయటపడి ఖచ్చితంగా మోక్షం లభిస్తుందని నమ్ముతారు. తరువాత హరిశ్చంద్ర ఘాట్ ఉంది. త్రేతాయుగంలో తన జీవితాంతం ఒక్క అబద్ధం కూడా చెప్పని సత్యసంధుడు హరిశ్చంద్రుడు విశ్వామిత్రుడి పరీక్షలో భాగంగా తన రాజ్యాన్ని కోల్పోయి కాశీకి వచ్చి శ్మశానంలో కాటికాపరిగా పనిచేశాడు. అతని అపరమైన ధర్మానికి సంతోషించిన శివుడు హరిశ్చంద్రుడికి, అతని కుటుంబానికి మోక్షాన్ని ప్రసాదించాడు. ఆ రోజు నుండి అతను పనిచేసిన ఆ శ్మశాన వాటికనే హరిశ్చంద్ర ఘాట్గా పిలుస్తారు. మరియు అక్కడ అంత్యక్రియలు జరిగినా మోక్షం లభిస్తుందని శివుడు వరం ఇచ్చాడు. కాశీ దైవిక స్త్రీ శక్తికి నిలయం కూడా. సతీదేవి చెవి భాగం కాశీ క్షేత్రంలో పడడం వల్లే విశాలాక్షి అమ్మవారి శక్తిపీఠం ఏర్పడింది. మరొక శక్తివంతమైన రూపం అన్నపూర్ణాదేవి. శివుడు కూడా ఆకలితో వచ్చి అన్నపూర్ణాదేవి ముందు పాత్ర పట్టుకుని నిలబడతాడు. కాశీ చర్చ గంగా నది లేకుండా అసంపూర్ణం. గంగ భూమిపైకి రావడానికి భగీరథుడు చేసిన ఘోర తపస్సు కారణం. ఆకాశం నుండి దిగుతున్న గంగ వేగాన్ని పరమేశ్వరుడు తన జటాజూటంలో బంధించి భూమిపై మెల్లగా పారేలా చేస్తాడు. గంగాసాగర్ వద్ద భగీరథుడి పూర్వీకుల ఆత్మలకు మోక్షం లభించిందని నమ్ముతారు. అప్పటి నుండి చనిపోయిన వ్యక్తి అస్థికలను గంగలో కలిపితే మోక్షం లభిస్తుంది అన్న నమ్మకం మొదలైంది. ఒక వ్యక్తి కాశీలో చనిపోయి అతని అంత్యక్రియలు అక్కడే జరిగి అక్కడే ప్రవహిస్తున్న గంగా నదిలో అస్థికలు కలిపితే మోక్షం లభిస్తుందని నమ్ముతారు. అందుకే కాశీని మహాశ్మశానం అని పిలుస్తారు. శివుడు స్వయంగా స్థాపించినది మొదలుకొని దేవతలు నడిచిన గొప్ప గాథలు ఆవిష్కరించబడిన ఆధ్యాత్మిక కేంద్రంగా కాశీ నిజంగా ఒక అద్భుతమైన నగరం. మనం దాని దైవిక మూలాలు, పవిత్ర ఘాట్లు, శక్తి మరియు అన్నపూర్ణ దేవతల ఉనికి మరియు మోక్షాన్ని ప్రసాదించే గంగా నది గురించి మాత్రమే చర్చించాము.
కాశీ గురించి మీరు తెలుసుకోవాల్సిన విషయాలు ఇంకా చాలా ఉన్నాయి. ఈ ప్రయాణం మీకు ఆసక్తికరంగా అనిపించి, ఈ శాశ్వత నగరం యొక్క కొనసాగుతున్న గాథలలోకి మరింత లోతుగా వెళ్లాలని మీరు కోరుకుంటే, దయచేసి క్రింద పార్ట్ 2 అని కామెంట్ చేయండి. ఈ వీడియోను లైక్ చేసి, Ancient Deities ఛానెల్ను సబ్స్క్రైబ్ చేసుకుని, ప్రతి శనివారం సాయంత్రం 6 గంటలకు వచ్చే కొత్త వీడియో నోటిఫికేషన్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచుకోండి. చూసినందుకు ధన్యవాదాలు.